భారత విత్తన ఉద్యాన భాండాగారంగా అవతరించిన తెలంగాణలో ఉద్యాన రంగం కొత్త పుంతలు తొక్కుతోంది. కల్తీలకు అడ్డుకట్ట వేసే క్రమంలో నాణ్యతకు అత్యంత ప్రాధాన్యత ఇచ్చిన దృష్ట్యా జీడిమెట్లలో 10 కోట్ల రూపాయల వ్యయంతో సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ ను ఏర్పాటు చేసింది. తాజాగా సిద్దిపేట జిల్లా ములుగు వద్ద 53 ఎకరాల సువిశాల విస్తీర్ణంలో 15 కోట్ల రూపాయల వ్యయంతో ఏర్పాటైన సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ ప్రారంభోత్సవానికి సిద్ధమైంది. దేశంలోకెల్లా అత్యంత ఆధునిక హంగులతో ఏర్పాటైన కేంద్రం తెలంగాణ రాష్ట్రానికి మణిహారంగా చెప్పవచ్చు.
రాష్ట్రంలో అత్యుత్తమ పండ్ల పరిశోధన సంస్థ రైతులకు అందుబాటులోకి రానుంది. సిద్దిపేట జిల్లా ములుగు వద్ద 53 ఎకరాల సువిశాల విస్తీర్ణంలో పండ్ల పరిశోధన స్థానం కొలువు తీరింది. 15 కోట్ల వ్యయంతో నిర్మితమైన ఈ పరిశోధన స్థానం పండ్లు, పూలు, కూరగాయల సాగు విస్తీర్ణం, ఉత్పత్తి, ఉత్పాదకతను పెంచటమే లక్ష్యంగా ఏర్పాటు చేశారు. ఉద్యాన రంగంలో వస్తున్న విప్లవాత్మక పోకడలు, నూతన సాంకేతిక పరిజ్ఞానం, ఇతర మార్పులు దృష్టిలో పెట్టుకుని ఉద్యాన రైతుల అవసరాలు తీర్చేందుకు మామిడి, సీతాఫలం, దానిమ్మ, నిమ్మ, నారింజ, బత్తాయి, ఖర్జూరా వంటి పండ్ల తోటలు పెంచుతున్నారు. రైతుల సౌకర్యార్థం శాస్త్రీయ పద్ధతుల్లో నారు, మొక్కలు పెంచి సరసమైన ధరలకే రైతులకు అందించేలా ఉద్యాన శాఖ ఏర్పాట్లు చేసింది. రైతుల ఆదాయాలు రెట్టింపు లక్ష్యంగా ఆధునిక పద్ధతుల్లో నారు, మొక్కలు పెంచడంతో పాటు రైతులకు ప్రయోగాత్మకంగా అవగాహన కల్పించడం, శిక్షణ శిబిరాలు నిర్వహించనున్నట్లు అధికారులు చెబుతున్నారు.
తెలంగాణ రాష్ట్రంలో ఈ పండ్ల తోటల పెంపకాన్ని పెద్ద ఎత్తున ప్రోత్సహించడానికి వీలుగా మన రాష్ట్ర ఉద్యాన శాఖ ఇక్కడ ములుగు ప్రాంతంలో, ములుగు యొక్క ఈ ప్రాంగణంలో centre of excellence for fruits ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో వివిధ రకాలైనటువంటి పండ్ల మొక్కలు, ముఖ్యంగా మామిడి, అదేవిధంగా నిమ్మ, బత్తాయి, తర్వాత దానిమ్మ, ఇటువంటి జామ, ఇటువంటి జాతులు మొత్తం దేశంలోనే ప్రసిద్ధి చెందినటువంటి రీసెర్చ్ ఇన్స్టిట్యూషన్స్ నుంచి, అదేవిధంగా ప్రైవేట్ ఫార్మ్స్ నుంచి ప్రొక్యూర్ చేసి అన్ని రకాల మేలు రకాలైనటువంటి మొక్కల్ని ప్రొక్యూర్ చేసి ఇక్కడ దాదాపు మామిడి 17 రకాలు, అదేవిధంగా నిమ్మ మరియు బత్తాయి జాతికి చెందిన 8 రకాలు, తర్వాత జామకు సంబంధించి 5 రకాలు, దానిమ్మకు సంబంధించి 3 రకాల మొక్కల్ని పెంచడం జరుగుతుంది. దీనికి వివిధ రాష్ట్రంలోని వివిధ ప్రాంతాల నుంచి రైతుల్ని అవగాహన నిమిత్తము ఇక్కడ తీసుకొచ్చి శిక్షణ కార్యక్రమాలు చేయించడం జరుగుతుంది. సాలీనా 60 లక్షల కూరగాయ మొక్కలు ఉత్పత్తి చేసేటువంటి ప్లగ్లింగ్ యూనిట్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది.
ఉద్యాన పంటల అభివృద్ధే లక్ష్యంగా తెలంగాణ ప్రభుత్వం సెంటర్ ఫర్ ఎక్సలెన్స్ల ఏర్పాటుకు పూనుకొంది. ఇందులో భాగంగా మేడ్చల్ జిల్లా జీడిమెట్లలో 10 కోట్ల వ్యయంతో సెంటర్ ఫర్ ఎక్సలెన్స్ను నెలకొల్పింది. ప్రస్తుతం ఆధునిక పద్ధతుల్లో నారు, మొక్కల పెంపకం కొనసాగుతోంది. తాజాగా దేశంలోనే తొలిసారిగా ఊర్ధ్వసాగు విధాన ప్రయోగం విజయవంతమైంది.
దీంతో ములుగు సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ పండ్ల తోటల సాగు విధానంపై కొత్త ప్రయోగాలను చేయనుంది. 53 ఎకరాల సువిశాల విస్తీర్ణంలో 15 కోట్ల వ్యయంతో ఏర్పాటైన ఈ పరిశోధన కేంద్రంలో ఏటా 80 లక్షల నారు మొక్కలను పెంచేలా రూపొందించారు.
వివిధ దేశంలో జరిగిన వివిధ ఫల పరిశోధన కేంద్రాలు సంబంధించిన వాళ్ళ కొత్త కొత్త వెరైటీస్ ఉన్నాయి, తెలంగాణకు అనుగుణంగా ఉన్నాయి, మన రైతాంగానికి సూటబడే విధంగా ఉత్పత్తి ఎక్కువగా ఇచ్చి దిగుబడులు ఎక్కువగా ఇచ్చే వెరైటీలు సెలెక్ట్ చేసి ఇక్కడ మనం వెరైటీలు నాటడం జరిగింది. మొక్కలు మల్టిప్లై చేసి నర్సరీ తయారు చేసి రైతాంగానికి సరఫరా చేయాలనే ఉద్దేశంతో ఏర్పాటు చేయడం జరిగింది. వర్షపు నీటిని మేము హార్వెస్ట్ చేసుకొని దాన్ని వాడుకుంటూ కూడా దీన్ని సాగు చేస్తున్నాము. కొత్త రకాలు, ఆ తర్వాత అధిక దిగుబడి ఇచ్చే రకాలు హార్టికల్చర్ మీద ఫోకస్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇందులో భాగంగా మేము ఈ ప్రయత్నం చేస్తున్నాము. 15 రోజులు లాంచ్ చేయబోతున్నాము ఇనాగరేషన్ అయినాక. దాని ద్వారా టమాటా, వంకాయ, మిర్చి, క్యాబేజీ, కాలీఫ్లవర్ మొదలగు నారు పంటలు, నారు కూరగాయలన్నింటినీ కూడా తయారు చేసి రైతులకు ఇక్కడి నుంచి సరఫరా చేసేందుకు సిద్ధమై ఉన్నాము.
ఈ వాటర్ కన్జర్వేషన్ గురించి మేము ఏం చేసామంటే స్టార్టింగ్ మొక్క నాటేటప్పుడే మేము మన వీడ్ మ్యాట్ అంటారు 130 మైక్రాన్ షీట్స్ వాడాము. వాడి దాంట్లోనే మళ్ళీ డ్రిప్ ద్వారా ఫర్టిగేషన్ ప్లస్ వాటర్ వేయడము ప్లస్ డ్రిప్ ద్వారానే చెట్టు మనకు కావాల్సిన నైట్రోజన్, భాస్వరము, తర్వాత పొటాషియము, ఈ వాటర్ సల్ఫర్ ఫర్టిలైజర్స్ మొత్తము ఈ డ్రిప్ ద్వారా ఫర్టిగేషన్ చేస్తున్నామండి. ఇట్లా ఈ రోడ్ ఎంబడి కుడి పక్కన ఎడమ పక్కన ఒక 8 ఫీట్లు వెడల్పు, తర్వాత 3 ఫీట్లు లోతు తీసి ఈ వర్షాకాలంలో వచ్చే నీళ్ళను మేము స్టోర్ చేసుకుంటున్నాము. ఈ గ్రౌండ్ వాటర్ లెవెల్ వాటర్ పెరిగింది. ఇట్లా ఈ విధంగా వాటర్ కూడా కన్జర్వ్ చేస్తున్నాం.
ఉద్యాన ఉత్పత్తుల్లో స్వయం సమృద్ధి సాధించడానికి అనేక పథకాల ద్వారా సర్కారు రైతులను ప్రోత్సహిస్తోంది. దీంతో ఉద్యాన పంటల సాగు విధానాన్ని స్వయంగా వీక్షించేందుకు ఇతర రాష్ట్రాలకు చెందిన రైతులు మన రాష్ట్రానికి వస్తుండడం విశేషం.
Today we are here in the Center of Excellence, and I am very much pleased to see this the system they have, what they are developed for the growing of the nursery seedlings. They have the full automation systems are there. The great thing is the government is very much supporting to do all these things, such activities. I request from this to the government of Maharashtra to support our government system so that we can have to see in our research farm in our area.
Maharashtra से यहाँ का गवर्नमेंट बहुत काश्तकार को ये करता है, ड्रिप इरिगेशन में बाकी कलम वो सब सभी ये कर देता है, तो बहुत अच्छा ना यहाँ का गवर्नमेंट का शुक्रिया।
In future, maybe the Telangana state is the best horticulture hub in India. So for this beginning and for their future works, best I wishes best for the future planning and for the better or better growth of the particularly the farmers point of view or society of the farmers.
పలు ఫల పరిశోధన కేంద్రాల నుంచి మామిడి, బత్తాయి, నిమ్మ, కమల పండ్ల మొక్కలను తీసుకొచ్చి పెంపకం చేపట్టిన ఉద్యాన శాఖ వాటిని రైతులకు చేరవేసేలా రంగం సిద్ధం చేసింది.
మన తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత రెండు సిఓలను మనం ప్రారంభించుకోవడం జరిగింది. ఒకటి జీడిమెట్ల మనకు ఫ్లవర్స్ అండ్ వెజిటేబుల్స్ పైన, అదేవిధంగా ములుగులో మనం దాదాపు 27 రకాల పండ్ల జాతుల పైన మన తెలంగాణ రాష్ట్రంలో ఏ పండ్ల జాతులకు అనుకూలంగా ఉన్న వాతావరణ పరిస్థితులు, భూగోళిక వాతావరణ పరిస్థితులు కావచ్చు, వాటర్ కావచ్చు, సాయిల్స్ కావచ్చు, ఈ తెలంగాణ రాష్ట్రానికి అనుకూలమైన పండ్ల తోటలన్నింటినీ కూడా అక్కడ 50 ఎకరాల విస్తీర్ణంలో అన్ని కొత్త కొత్త రకాలని రీసెర్చ్ స్టేషన్స్ నుంచి తీసుకొచ్చి నాటడం జరిగింది. ఒక 2 సంవత్సరాల్లో చక్కటి ఫలితాలు మనం చూడబోతా ఉన్నాం. తెలంగాణ రాష్ట్రానికి అనుకూలమైన పంటల్ని మనమే పండించుకొని, మొక్కల్ని మనమే తయారు చేసుకొని రైతాంగానికి ఇవ్వడానికి మనం సిద్ధంగా ఉండబోతా ఉన్నామని చెప్పి మీకు చెప్పడం జరుగుతుంది.
ఫల పరిశోధన కేంద్రం ప్రారంభమైతే నాణ్యమైన పండ్ల మొక్కలు దక్కనున్నాయని రైతులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఉద్యాన రంగానికి పెద్దపీట వేసిన ప్రభుత్వం భవిష్యత్తులో కూడా ఇదే ఉరవని కొనసాగిద్దామన్న యోచనలో ఉంది. అందుకోసం ఇప్పటి నుంచే రైతులకు అవసరమైన నాణ్యమైన మొక్కలు అలాగే విత్తనాలు కూడా సరఫరా చేయాలని చెప్పి నిర్ణయించింది. అందుకోసం ఈ ములుగు సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్లో అన్ని రకాల పంటలకు సంబంధించి మొక్కలు, నారు సిద్ధం చేస్తున్నారు. అయితే ఈ ఏడాది చివరిలో కానీ లేదా జనవరి మొదటి వారంలో ఈ కేంద్రం అధికారికంగా ప్రారంభించేందుకు ఉద్యాన శాఖ సన్నాహాలు చేస్తుంది. కెమెరామ్యాన్ సురేష్తో కలిసి మల్లిక్, ఈటీవీ న్యూస్, ములుగు, సిద్దిపేట జిల్లా.